మూవీ లవర్స్ నమస్తే. ఈరోజు జనవరి 12న సంక్రాంతి కానుకగా హనుమాన్ సినిమా రిలీజ్ అయింది. చాలా లాంగ్వేజ్లో రిలీజ్ అయింది. అన్నిట్లో పాజిటివ్ టాక్తో ఫుల్గా ఎక్సలెంట్గా దూసుకుపోతుంది ఈ సినిమా. చెప్పాలంటే నిన్న జనవరి 11వ తేదీనే సాయంత్రం 6 గంటల నుంచి కొన్ని చోట్ల ప్రీమియర్స్ అయితే పడ్డాయి. ఆ ప్రీమియర్ షోస్ పడినప్పటి నుంచి కూడా ఈ సినిమాకి ఫుల్ పాజిటివ్ టాక్ వచ్చేసింది. ఇది బ్లాక్ బస్టర్ మూవీ, సంక్రాంతి విన్నర్గా కూడా దీన్ని ప్రకటించేశారు. ఎస్, ఇదైతే ఒప్పుకోవాలి. ఎందుకంటే తేజ సజ్జా ఇంకా ప్రశాంత్ వర్మ వీళ్ళిద్దరు కాంబినేషన్లో ఇంతకుముందు జాంబిరెడ్డి సినిమా వచ్చింది, అది కూడా మంచి సినిమానే. ఈ హనుమాన్ సినిమా అయితే 100 రెట్లు ఇంకా బాగుంది జాంబిరెడ్డి కన్నా. అందులో ఇది మన దేవుడు, మన ఆంజనేయ స్వామి సూపర్ హీరో, నిజమైన సూపర్ హీరో, ఫిక్షనల్ క్యారెక్టర్ కాదు కదా, ప్రపంచానికే సూపర్ హీరో అయిన హనుమాన్ని ఉద్దేశించి ఆంజనేయ స్వామి గొప్పతనం చాటుతూ చెప్తున్న ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కావాలని ట్రైలర్ వచ్చినప్పటి నుంచి అందరం అనుకున్నాము, ఆశించాము కూడా. ఎందుకంటే ట్రైలర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఆ విఎఫ్ఎక్స్ తక్కువ బడ్జెట్ ని ఎక్కడా కానీ కనిపించదు, అంత బాగుంది. ఆ విఎఫ్ఎక్స్ కానీ బీజిఎం కానీ అంత బాగుంది కదా. అందుకనే సినిమాకి మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. ప్రశాంత్ వర్మ కూడా ఫుల్లీ టాలెంటెడ్. అయితే ఇప్పుడు నేను ఒక మ్యాటర్ చెప్తున్నాను. మనకి సోషల్ మీడియా వాడకం పెరిగిన తర్వాత ప్రతి ఒక్కరూ వాట్సాప్లో స్టేటస్లు అంటూ సినిమా థియేటర్లో వీడియోలు తీసేసి పెట్టేస్తున్నాము. ఇంకొంతమంది అయితే యూట్యూబ్లో షార్ట్స్ అంటూ, కొంతమంది యూట్యూబ్లో సపరేట్ ఛానల్ ఓపెన్ చేస్తూ వాటిలో కూడా కొన్ని కొన్ని వీడియోస్ అయితే పెట్టేస్తున్నారు. అది పైరసీ. పైరసీని ఎంకరేజ్ చేయొద్దండి, ఎంకరేజ్ చేయొద్దండి అంటే వినరు. 5 నిమిషాలు కాదు కదా, 2 నిమిషాలు నువ్వు సినిమా థియేటర్లో ఉన్న వీడియోని క్యాప్చర్ చేసి పెట్టినా it's a piracy. ఎందుకయ్యా మీకంత తుత్తరా? ఏదైనా సినిమా CBFC certificate తీసుకోండి వీడియోని. ఇంకా చెప్పాలంటే సినిమా టైటిల్ వరకు పెట్టుకోవచ్చు, ఎందుకంటే ఆ పిచ్చిని మనం ఎట్లా పోగొట్టలేం. కానీ ఈ సీన్స్ పెట్టడం ఏంటి? ఇలా పెడితే రెండు, ఒకటి సినిమా పోవాలన్న మూడు ఉత్సాహం కొంతమందికి ఎరిగిపోతుంది. ఎందుకంటే ఆ సీన్లు చూసేశారనుకోండి యూట్యూబ్లో షార్ట్స్ ఇట్లా ఇట్లా సెల్ ఫోన్ తిప్పుతుంటే వస్తాయి కదా షార్ట్స్, వాళ్ళకి చూసే మూడు ఉత్సాహం పోతుంది. రెండు, పైరసీని ఎంకరేజ్ చేసినట్టే. ప్లీజ్ దయచేసి ఇలా పైరసీని ఇలా చెత్త చెత్త చేస్తూ సినిమాని చంపేయకండి, బతికించండి. ముఖ్యంగా హనుమాన్ లాంటి ఈ సినిమాల్ని మీరు ఇలా చేస్తే ఖచ్చితంగా మీ కళ్ళు పోతాయి. సరే, అది జరుగుతుంది. అది ఎందుకు చెప్తున్నా అంటే ఇప్పుడు ఈ సోషల్ మీడియా వాడకం వల్లే కదా ఈ అరాచకం, ఈ రచ్చంతా. సరే, ఎలాగో చెప్పేసినా ఇది స్పాయిలర్, మళ్ళీ చెప్తున్నా, ఈ సీన్ మీరు యూట్యూబ్లో చూసినా కూడా కాదు, హ్యాపీగా కడుపుబ్బా నవ్వుకోవాలంటే ఖచ్చితంగా థియేటర్లోనే చూడాలి. ఈ తేజ సజ్జ నటించిన హనుమాన్ మూవీలో కొన్ని తెలుగు సినిమాల్లోని ఐకానిక్ అండ్ ఫన్నీ సీన్స్ ని ప్రస్తావించారు ప్రశాంత్ వర్మ. ఇందులో భాగంగానే నందమూరి balakrishna గారు నటించిన పల్నాటి బ్రహ్మనాయుడు చిత్రంలోని ట్రైన్ సీన్ కూడా ఇందులో పెట్టారు. అయితే అందులో బాలయ్య సైగ చేస్తే ట్రైన్ వెనక్కి వెళ్ళగా ఇందులో మాత్రం అలా జరగనట్లుగా చూపించారు. వెంటనే దానికి ఒక జస్టిఫికేషన్ ఇస్తారు, బాలయ్య బాబుకి అవన్నీ సాధ్యమని, జై బాలయ్య అని కూడా అనిపిస్తారు తేజ సజ్జ చేత కదా. మరి ఇలా హనుమాన్ సినిమాలో పల్నాటి బ్రహ్మనాయుడు సీన్ ను రీక్రియేట్ చేయడంతో ఇప్పుడు ఇది హైలైట్ అవుతుంది. దీన్ని చాలా మంది సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ట్రోల్స్ చేస్తున్నారు. దీంతో నందమూరి balakrishna అభిమానులు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో దర్శకుడు ప్రశాంత్ వర్మ తీరుపై కూడా అసంతృప్తిని వెళ్ళగక్కుతూ కమెంట్లు చేస్తున్నారు. అయితే ఇక్కడ మీకు నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, బాలయ్య బాబు ఫ్యాన్స్, ప్రశాంత్ వర్మ బాలయ్య బాబుకు ఫుల్ క్లోజ్, నెక్స్ట్ కూడా మూవీ తీయాలని రెడీగా ఉన్నారు. అన్స్టాపబుల్ అని ఆహాలో వచ్చిన షోకి మన ప్రశాంత్ వర్మే దర్శకుడు. సో వాళ్ళిద్దరి మధ్య మంచి ర్యాపో ఉంది. ఖచ్చితంగా ఈ సీన్ని ఇట్లా పెడుతున్నప్పుడు బాలయ్య బాబు పర్మిషన్ తీసుకుని ఉంటారు, అందులో నవ్వు కోసం అయ్యా, సరదాగా నవ్వుకోవడం కోసం ఇలా ఐకానిక్ సీన్స్ అన్ని పెట్టారు. దాన్ని మీరు తప్పుగా అనుకోద్దండి బాలయ్యబాబు ఫ్యాన్స్. నేను కూడా బాలయ్యబాబు ఫ్యాన్నే, ఏం తప్పు లేదు. సరదాగా నవ్వుకునేదానికి ఎన్నో చెప్తుంటారు, ఎన్నో చేస్తుంటారు. చాలా లైట్గా తీసుకోండి, హ్యాపీగా సినిమాని చూడండి. ఎలాగో స్పాయిలర్ ఈ యొక్క సీన్ చెప్పినా ఈ సీన్ మీరు యూట్యూబ్లో పైరసీ చూస్తే అర్థం కాదు, డైరెక్ట్గా థియేటర్లో చూస్తేనే ఫుల్ నవ్వుకుంటారు. ఇలాంటివి చాలా ఉన్నాయి, గూస్ బంప్స్ సీన్స్ కూడా చాలా ఉన్నాయి. హనుమాన్ని ఇంకా ఎంకరేజ్ చేద్దాం, రాను రాను మంచి కలెక్షన్ సంపాదించుకునేలా చేద్దాం. ఎందుకంటే నిరంజన్ రెడ్డి గారు చాలా బాధపడ్డారు, గుంటూరు కారంతో రిలీజ్ అవుతోంది, మాకు థియేటర్లు ఇవ్వలేదు, జరిగింది కదా కాంట్రవర్సీ. దానికి అంతటా తెరతీస్తూ హనుమాన్ బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇంకా ఇంకా బాగా కలెక్షన్ సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.